హాయ్ అండి, మీ అన్నయ్య గారికి గొంతు పోయిందండి, మాట కూడా రావట్లేదు. మీరు ఈ రెసిపీ అడిగారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇవాళ హోటల్ కూడా పెట్టలేదు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీ అన్నయ్య గారు రెసిపీ చేసేస్తారు, మనం చూసేద్దాం. మరి కొత్తిమీర రైస్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందు చూసేద్దాం. దానికోసం నేను పావు కేజీ బాస్మతి రైస్ని ఉడికించి చల్లార్చి తీసుకున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే మామూలుగా మనం డైలీ తినే రైస్ అయినా వాడుకోవచ్చు, లేదా మిగిలిన అన్నంతో అయినా కూడా చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ అల్లం, వేయించిన జీడిపప్పు, అలాగే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు పచ్చి బఠానీ తీసుకొని వాటిని ఉడికించాను. అరకట్ట కొత్తిమీర, సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక ఇరవై గ్రాములు క్యారెట్, కొద్దిగా అంటే కొద్దిగా పుదీనా, ఒక టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూను జీలకర్ర, వేయించిన జీలకర్ర పొడి, నాలుగైదు పచ్చిమిర్చి, టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది పడతాయండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోండి, ఏదైనా కానీ బాగుంటుంది. ఆయిల్ అయితే మాత్రం అంత బాగోదండి. నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలను వేపుకోవాలా చెప్పు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయ ఇలా దోరగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీ, ఇందాక ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా అంటే మన రైస్కి తగినంత ఉప్పు వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. క్యారెట్ ఉప్పు వేసాం కాబట్టి త్వరగా మగ్గిపోతుందండి, మనకు ఉడకదేమో అనుకోవాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం వేసిన నెయ్యి పైకి తేలేంత వరకు రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేపుకుందాం. కొత్తిమీర ఫ్రై అవ్వలేదనుకోండి, ఆ నెయ్యిలో మనకి పచ్చి వాసన అనేది అలానే ఉంటుంది, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు. చూస్తున్నారు కదండి, నెయ్యి అంతా చక్కగా పైకి తేలింది. ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి చల్లార్చి పెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా టాస్ చేసుకుందాం. అప్పుడు మనం వేసినటువంటి ఆ కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి అవన్నీ రైస్కి బాగా పట్టుకొని కమ్మగా ఉంటుంది. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు, లంచ్ బాక్స్ కూడా లేదు కదక్క, ఈ టైంలో లంచ్ బాక్స్ రెసిపీ చెప్పారేంటి అనుకుంటారేమో. మన సబ్స్క్రైబర్స్లో ఒక ఇద్దరు ముగ్గురు ఈ రెసిపీని అడిగారండి, ట్యూస్డే పోస్ట్ చేస్తాను అని చెప్పాను. అందుకనే పాపం పడుకున్న మా వారిని లేపి మరీ ఈ వీడియో చేస్తున్నాను. చూస్తారు కదా, మన కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ కర్రీ కానీ రైతా కానీ పెట్టుకొని కమ్మగా తినేయచ్చండి. ఎప్పుడు పిల్లలకైనా, ఈసారి మనం కూడా తిందాం. ఫైనల్గా కొద్దిగా జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు అనేది మీ ఆప్షన్ అండి, కానీ జీడిపప్పు ఉంటేనే టేస్ట్ ఇంకా కమ్మగా ఉంటుంది. మీరు కరెక్ట్గా పావు కేజీ రైస్కి నేను చెప్పిన కొలతలు అనేవి కరెక్ట్గా వేసుకోండి. చూసారు కదండి, మన కొత్తిమీర రైస్ అయితే ఎంత సింపుల్గా అయిపోయిందో. మరి మీరు కూడా ఇంట్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.